భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎన్నడునూ జననము గాని మరణము గాని లేదు. ఆత్మ జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితము, నిత్యము, శాశ్వతము, పురాతనము. దేహము చంపబడినను అట్టి ఆత్మ చంపబడదు. అణుపరిమాణ అంశయైనట్టి ఆత్మ భగవానునితో గుణైక్యమును కలిగినటువంటిది. దేహము వలె అది ఎట్టి మార్పు నొందదు. కొన్ని మార్లు ఆత్మ స్థిరము లేదా కూటస్థమని పిలువబడును. దేహము ఆరు విధములైన మార్పులకు లోబడియుండును. అది తల్లి గర్భము నుండి జన్మించును, కొంతకాలముండును, వృద్ధియగును, ఇతరములను సృష్టించును, క్రమముగా క్షీణించును, చివరికి నశించి శాశ్వతముగా అంతర్ధానమగును. కానీ ఆత్మ ఎన్నడును అట్టి మార్పులను పొందదు. ఆత్మ జననమును పొందదు. కానీ ఆత్మ భౌతిక దేహమును స్వీకరించుట వలన దేహము జననము పొందుచున్నది. ఆత్మ ఎన్నడును జననము మరియు మరణమును పొందదు. జన్మించిన ప్రతిదానికి మరణము తప్పదు. ఆత్మకు జననము లేనందున భూత భవిష్యత్తు వర్తమానములు అనునవి దానికి లేవు. అది నిత్యము, శాశ్వతము, సనాతనము. అనగా చరిత్రయందు ఆత్మ ఆవిర్భావమును సూచించు ఆధారము ఎక్కడా గోచరింపదు. దేహాత్మ బుద్ధి చేత మనము ఆత్మ యొక్క జననాదుల విషయములను గూర్చి అన్వేషింతుము. నిత్యమైన ఆత్మ దేహము వలె ఎన్నడునూ వృద్ధాప్యము నొందదు. కనుకనే వృద్ధుడైన వాడు కూడా తన బాల్యమునందున లేదా యౌవనమునందున కలిగియున్న ఉత్సాహమునే కలిగియుండును. దేహమునందలి మార్పులు ఆత్మపై ప్రభావమును చూపవు. ఆత్మ వృక్షము వలె మరియు ఏ ఇతర భౌతిక వస్తువు వలె గాని క్షీణింపదు. అది ఇతర జన్యములను కూడా సృష్టింపదు. అణుపరిమాణ ఆత్మ, అణు ఆత్మ మరియు పరమాత్మ, విభు ఆత్మ అని రెండు రకములైన ఆత్మలు కలవు. ఈ విషయము కఠోపనిషత్తునందు ఈ క్రింది విధముగా నిర్ధారింపబడినది. అణోరణీయాన్ మహతో మహియాన్ ఆత్మాస్య జంతోర్నిహితో గుహయాం తమక్రతుః పశ్యతి వీతశోకో దాతుః ప్రాసాదాన్మహిమానమాత్మనః.
జీవాత్మ మరియు పరమాత్మలిరువురును దేహమనడి ఒకే వృక్షముపై జీవుని హృదయమునందు నిలిచియున్నవి. భౌతిక వాంఛల నుండి, శోకముల నుండి విముక్తుడైనట్టివాడే పరమపురుషుని కృపచే పరమాత్ముని మహిమలను ఎరుగగలుగును. రాబోవు అధ్యాయములయందు తెలుపబడినట్లు శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మకు కూడా మూలకారణుడు. ఇక్కడ అర్జునుడు తన యథార్థ స్వభావమును విస్మరించిన అను ఆత్మయై ఉన్నాడు. కనుక అతడు శ్రీకృష్ణుని నుండి లేదా అతని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని నుండి ఆత్మ వికాసము నొందవలసిన అవసరమున్నది.